మన బ్రెయిన్ గురించి ఒక షాకింగ్ ఫ్యాక్ట్. మన బ్రెయిన్ వెయిట్ చూస్తే just two percent of body weight మాత్రమే ఉంటుంది. కానీ ఆక్సిజన్ లో మాత్రం ట్వంటీ పర్సెంట్ ని తినేస్తుంది. రీజన్ ఏంటంటే బ్రెయిన్ లో బిలియన్స్ ఆఫ్ నర్వ్స్ ఉంటాయి. అవి సిగ్నల్స్ పంప్ చేయడం, ప్రాసెసింగ్ చేయడానికి ఆక్సిజన్ ఎక్కువగా కావాలి. ఆక్సిజన్ సప్లై చేయకపోతే మనకి హెడ్ ఏక్, కన్ఫ్యూజన్స్ వస్తుంటాయి. సో ప్రతిరోజు ఫ్రెష్ ఎయిర్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రెయిన్ కి ఆక్సిజన్ రీచ్ అవ్వకపోతే ప్రతి ఐదు నిమిషాలకి డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. డీప్ బ్రీతింగ్ చేస్తే బ్రెయిన్ కి క్లారిటీ అండ్ ఫోకస్ పెరుగుతుంది. సో ఎవ్రీ డే ఒక టూ మినిట్స్ డీప్ బ్రీత్ చేయడం బెటర్. చాలా మంది మల్టీ టాస్కింగ్ చేస్తుంటారు కదా, అది బ్రెయిన్ ఆక్సిజన్ ని ఫాస్ట్ గా కన్జ్యూమ్ చేస్తుంది. So focus on one task at a time for better performance. Sleep time లో కూడా బ్రెయిన్ వర్క్ చేస్తూనే ఉంటుంది. మనకి డ్రీమ్స్ ని క్రియేట్ చేస్తుంది. అప్పటికి ఆక్సిజన్ ఎక్కువగా నీడ్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆక్సిజన్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో బ్రెయిన్ అనేది యాక్టివ్ గా మారుతుంది. మన బ్రెయిన్ చాలా ఇంటెలిజెంట్ కాదు, ఆక్సిజన్ గ్లూటోన్ కూడా. కానీ హెల్తీ బ్రెయిన్ అంటే happy life. So take care of it daily.